Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ సదాశివ సంస్తుతి శార్దూల వృత్త పద్యములో స్వీయ రచన పఠనం. శ్రీ గౌరీపతి నందివాహన శివ శ్రేయస్కరా శంకరా, సాగున్ జీవితము ప్రశాంతముగా నిన్ సద్భక్తి సేవించిన వాగర్థంబులనుగ్రహింతువు కృపన్ భర్గా పరబ్రహ్మమా. శ్రీ గోవింద సఖా శుభాస్పద విశ్వేశ త్రినేత్రాంచిత. ఆ ఆ ఆ ఆ శ్రీ షణ్ముఖ సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. జ్ఞానులలోన ఆద్యుడవు శంకరపుత్రక షణ్ముఖ గుహా, తాను స్వయంబు కోర శివుడు తావక శిష్యత జ్ఞానముందగా దానవనాధునిన్ ఖలుని తారకు గూల్చిన యోధ స్కంద నిన్నే నను నిత్యముంగొలుతు నెమ్మది బ్రోవుము నిత్య బాలక. ఆ ఆ ఆ శ్రీరామచంద్ర సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. ఆపదలెల్లబాయు ప్రజకాశ్రిత రక్షకు రామచంద్రునిన్ ప్రాపుగ గోరి గొల్చినను భక్త జనాళిని సర్వవేళలన్ కాపునుగాయు రాముని అఖండమమేయమమోఘ తేజముల్ దాపునగేని రావెరచు తాంత్రిక మాంత్రిక దుష్టకృత్యము.
శ్రీ హనుమాన్ సంస్తుతి మత్తేభ వృత్తపద్యంలో స్వీయ రచన పఠనం. జలధిందాటుచు లంక కాంచితివిగా సాధ్విన్ పృథాపుత్రికన్ ఇలలో రుద్రుని అంశ పుట్టిన కపీశ రామ భక్తాగ్రణీ పలు కార్యంబుల సిద్ధి గూర్చితివి నీవా జానకీనాథుకున్ ఖలనాశ హనుమంత వేడెదను నిష్కామున్న నర్చన్నను. ఆ ఆ ఆ.